భారతదేశ దార్శనికుడు, దేశ మొదటి ఉప ప్రధాని, హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని tenali సబ్ డివిజన్ పోలీస్ శాఖ పట్టణంలో విద్యార్థులతో పరేడ్ నిర్వహించింది. చెంచుపేటలోని ఉమేష్ చంద్ర విగ్రహం నుంచి మార్కెట్ సెంటర్లోని ఆలపాటి వారధి వరకు విద్యార్థులతో పరేడ్ నిర్వహించారు. రాష్ట్రీయ ఏక్తా దివస్ జాతీయ సమైక్యత దినోత్సవాన్ని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా నిర్వహించారు. దీన్ని పురస్కరించుకుని tenali సబ్ డివిజన్ పోలీస్ శాఖ tenali పట్టణంలో పరేడ్ నిర్వహించింది. ఉమేష్ చంద్ర విగ్రహం నుంచి ర్యాలీగా మార్కెట్ సెంటర్లోని ఆలపాటి వారధి చేరుకుని అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ బలమైన దేశ సమగ్రతకు, ఐక్యతకు చేసిన సేవల్ని గుర్తు చేశారు. డీఎస్పీ జనార్దన్ రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా జాతీయ సమైక్యత దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. కాలేజ్ విద్యార్థులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ స్కౌట్ విద్యార్థులతో పట్టణంలో పెరేడ్ నిర్వహించినట్లు చెప్పారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు దేశంలో ఉన్న సుమారు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను ఒక సార్వభౌమ దేశంగా ఏకీకరించే మహోత్తరమైన కార్యాన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్వహించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. భారతదేశాన్ని ఒక తాటిపైకి తీసుకువచ్చేలా సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి అనిర్వచనీయమని డీఎస్పీ జనార్దన్ రావు తెలియజేశారు. వల్లభాయ్ పటేల్ యొక్క స్ఫూర్తి విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని డీఎస్పీ జనార్దన్ రావు కోరారు. త్రీ టౌన్ సీఐ సాంబశివరావు మాట్లాడుతూ భారత మొదటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ బలమైన భారతదేశాన్ని రూపొందించే దానిలో ఆయన చేసిన కృషి రాబోయే తరాలకు ఒక స్ఫూర్తి కావాలనే ఉద్దేశంతో విద్యార్థుల్ని భాగస్వామ్యులను చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పోలీస్ స్టేషన్ల సీఐలు రాముల నాయక్, మల్లికార్జునరావు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ నూట యాభై జయంతిని పురస్కరించుకొని ఏక్తా దివస్ సందర్భంగా ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, స్కౌట్స్, కాలేజీ పిల్లలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల అరవై సంస్థానాలని ఒక ఒకే తాటిపై తెచ్చి ఇండియా అనే పేరు మీద దాన్ని సమీకృతంగా ఈ రోజుకి ఉంచగలిగారు. దాన్ని స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కులం, ప్రాంతం, మతం ఏవీ లేకుండా అందరూ ఒకే కుటుంబంగా ఈరోజు ఇండియాని ప్రపంచంలోనే ఒక శక్తిగా నిలబడిన తోడ్పాటు చేశారు ఆయన. దా ఆయన్ని స్మరించుకుంటూ మనం tenaliలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించాం.
One town, two town, three town పరిధిలో ఉన్నటువంటి కాలేజ్ అండ్ స్కూల్స్ మేనేజ్మెంట్ని ఉమేష్ చంద్ర గారి స్టాట్యూ వద్దకి పిలిచి నేషనల్ ఏక్తా దివస్, నేషనల్ యూనిటీ డేని ఒక ర్యాలీలాగా భారీగా జరపడం అనేది జరిగింది. It's a message to all kids అనమాట, ఫ్యూచర్ జనరేషన్కి. అంటే ఎలా అంటే, great men leave their footprints on the sands of time, others follow their footsteps. We live in deeds, not in years. అంటే ఎన్ని సంవత్సరాలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బతికారు అనేది ఇంపార్టెంట్ కాదు. ఆ మహానుభావులు చనిపోతా చనిపోతా మనకి మన దేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం కొన్ని మార్గ నిర్దేశనాలు చేశారు. కాబట్టి ఏ దేశం యొక్క దురాక్రమణ మన దేశం పైన జరిగిన మనందరం కూడా ఒకటే, ఈ దేశ సంరక్షణ కోసం, సార్వభౌమత్వం కోసం కాపాడుకోవడానికి మేమందరం కూడా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. వీళ్ళందరూ కూడా రాబోయే తరాలకి భావి భారత పౌరులు కాబట్టి వీళ్ళందరిలో ఆ యూనిటీ అనేది నింపాలన్నటువంటి సత్సంకల్పంతో ఈరోజు నేషనల్ యూనిటీ డేని సెలబ్రేట్ చేసుకుంటూ అందులో విద్యార్థుల్ని భాగస్వామ్యం చేయడం అనేది జరిగింది.